నమస్తే అందరికీ. ఆస్ట్రో యశోధరకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. Astro Yashodhara అనే ఛానల్ని ఈరోజునే నేను మొదలు పెడుతున్నాను. దయచేసి మీరందరూ కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. కొత్త కొత్త విషయాలు నేర్చుకుందాం. పరాశర మహర్షి మనకిచ్చిన ఈ దివ్య జ్ఞానాన్ని, ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని మనం అందరం కూడా పంచుకుందాం. మంచి మంచి వీడియోలని మీరు వినడానికి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ, మొదటిగా ఈరోజు నేను తీసుకున్న అంశం ఏంటంటే సింహరాశి అధిపతి అయిన సూర్యుడు. దీని గురించి నేను ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. మనకి స్థిర రాశి అంటే వృషభం, సింహం, వృశ్చికం, కుంభాన్ని మనకి స్థిర రాశులుగా చెప్పారు. ఈరోజు మనం ఈ సింహరాశిలో ఉండే సూర్యుడి గురించి, ఆయన ఈ తూర్పు దిక్కుకి ఎలాగ ఆధిపత్యాన్ని వహిస్తున్నారు, ఈయన తత్వం వచ్చేసి అగ్ని. స్థిర రాశుల్లో మనకి ఏదైనా గ్రహం పడింది, సింహరాశిలో మనకి గ్రహాలు ఉన్నాయి. వృషభం, సింహం, వృశ్చికం, కుంభం అనే స్థిర రాశుల్లో మనకి ఏమన్నా గ్రహాలు ఉన్నాయనుకోండి, సో అవన్నీ కూడా స్థిరంగా ఉంటాయి. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఆ మహాదశల్లో వీళ్ళు స్థిరమైన అభిప్రాయాలను కలిగి ఉంటారు. అంతేకాకుండా ఏదైనా విషయాన్ని త్వరగా నమ్మరండి, స్థిరంగా ఉంటారు వాళ్ళు. తమకున్న దాంట్లో తృప్తిగా ఉండడానికి, జీవించడానికి ప్రయత్నిస్తారు. మొండితనం కూడా ఉంటుంది. తర్వాత ఈ సింహరాశి పురుష రాశి. ఇందులో ఒక గ్రహాలు పడినప్పుడు ఈ రాశి కూడా పురుష చూడండి, కొంతమంది కొంచెం సాఫ్ట్ ఉంటారు, అది స్త్రీ తత్వం, స్త్రీ రాశులు. ఇది పురుష రాశి అంటే కొంచెం ధైర్యం, పరాక్రమం కూడా ఇది చూపించగలుగుతుంది. అగ్నితత్వం. అంతేకాకుండా ఇది బేసి రాశి. రాసుల్లో మనకి రాసులను కూడా సరి సరి బేసి అని మన పరాశర మహర్షి గారు దీన్ని ఇది చేశారు. దీంట్లో మనకి ఇది బేసి రాశి. సింహము దినబలం బాగుంటుంది. అంటే ఈ మార్నింగ్ టైమింగ్లో వాళ్ళకి బాగా ధైర్యం, అంటే బలం ఎక్కువ ఉంటుంది. మనం ఏదైనా పని చేయాలంటే కూడా మనం మార్నింగ్ టైమింగ్లో చేసుకోవాలి. అంతేకాకుండా ఇది ఇంకోటి ఏంటంటే ఈ సింహరాశిలో గ్రహాలు ఉంటే ఈ మహాదశల్లో అంటే సింహరాశిలో ఉన్న గ్రహాల దశలో జరుగుతున్నప్పుడు ప్రారంభ కాలంలోనే మంచి ఫలితాలు మనం అందుకుంటాం. సపోజ్ వాళ్ళు మహాదశలు ఇన్ని సంవత్సరాలు నడుస్తాయి మనకి, అందులో మొదటిగానే మనం ఫలితాన్ని అందుకుంటాం. అయితే ఈ సింహము ఎక్కువగా సంతానాన్ని ఇచ్చే రాశి కాదు. మనకి రాసుల్లో కూడా సంతానాన్ని ఎక్కువ ఇచ్చేవి అని కూడా మనకి వర్గీకరణ ఉంది. దాంట్లో భాగంగా ఇది సంతానం ఇవ్వని రాశి. అంతేకాకుండా మనిషి యొక్క శరీర భాగాలలో సింహము ప్రక్కటెముకలకి ప్రాతినిధ్యం వహిస్తుంది. అంటే ఈ రాశ్యాధిపతి సూర్యుడు మన గ్రహాలకి తండ్రి వంటి వాడు అని చెప్పి వీళ్ళకి పోర్ట్ఫోలియో కూడా ఇచ్చారు. అమ్మ నాన్న అని మనకి ఇట్లా మన కుటుంబంలో ఎలా మనం ఉంటామో ఈ గ్రహాల్లో కూడా ఈయనకి కుటుంబ యజమాని అని చెప్పి ఈయనకి ఇవ్వడం జరిగింది.
రవి మనకి ఆత్మకారకుడు. రవి శాసనసభకి, ముఖ్యమంత్రులు వీటికి కారకుడు అనమాట. లోహాలలో ఇది బంగారానికి, రాగికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు రవి. అలాగే రత్నాలలో కెంపు రుచులకి, కెంపు రుచుల్లో, తర్వాత కారానికి, వర్ణాలలో ఎరుపు వర్ణానికి, జాతుల్లో క్షత్రియ జాతికి, గుణాల్లో రజోగుణానికి, తత్వాలలో అగ్నితత్వానికి, స్వభావాలలో స్థిరమైన స్వభావానికి, పక్షి జాతులకి అన్నిటికీ కూడా ఈయనే కారకుడండి. ఈయనకి దృష్టి ఒకటే దృష్టి, ఏడో దృష్టి ఉంది ఈయనకి. తనున్న స్థానం నుంచి ఏడో దృష్టితో ఎదురుగుండా ఉన్న దాని ఇంటిని లేదా ఆయన భావాన్ని, వేరే భావాన్ని చూస్తారు, ఏడో భావాన్ని చూస్తారు తనున్న స్థానం నుంచి. ఇంకా ఇప్పుడు మనం రవి గురించి ఇంకా బాగా డీటెయిల్గా వెళ్ళాలంటే ఆయన మన ఆత్మకారకుడు అని అన్నారు రవికి. ఆత్మకారకుడు అంటే ఈ భూమి మీదకి మనము ఎందుకు వచ్చామో అని చెప్పగలిగేది మనకున్న గ్రహరాశుల్లో సూర్యుడు ఎక్కడున్నాడో, మన భావాల్లో ఆయన ఎక్కడున్నాడో అది చూసుకుంటే మన ఆత్మ దేనికోసం వచ్చింది, ధర్మార్థ కామ మోక్షాలలో దేనిని సాధించడానికి ఈ భూమి మీద మనం జన్మనెత్తాము అని కూడా మనం తెలుసుకోవచ్చు. ఆయన మన తండ్రి అంటే రవి ఉన్న ప్లేస్ని చూసి మన తండ్రిని, అలాగే ఆయన రాజు కాబట్టి అధికారం, మన పదవి, బంగారానికి ఆయన కారకత్వాలు చెప్తున్నాను ఇప్పుడు. ఆయన పదవులకి, బంగారానికి, నగలు కొనుక్కోవాలంటే కొండలకి, అడవులకి, గుట్టలకి, ఆకాశానికి, రాజ్యానికి, తూర్పుకి, ఇంకా మనులు, ప్రభుత్వ సేవలు, అటవీ శాఖ, అరణ్య శాఖ, మిరియాలు, కారం కదా ఆయనకి ఇష్టం అని మనం అన్నాం, మిరియాలు, మిరపకాయలు, కొబ్బరికి, వేరుశెనగలు, వాముకు కూడా ఈయనే కారకుడిగా ఉన్నాడు. రవిగ్రహం చేత ప్రభావితం అయ్యామనుకోండి మనకు ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది, ఈయన జనాకర్షణ ఉంటుంది. బాగుంటే, సూర్యుడు బాగుంటే మనకి జనాకర్షణ ఉంటుంది. అందుకనే కదండి మనకి మంత్రులు వాళ్ళందరికీ ఫ్యాన్స్ ఉంటారు, అభిమానులు ఉంటారు. సో మా అభిమానులు ఒక వీళ్ళకే కాదు, మనకి సినిమా యాక్టర్స్లో వాళ్ళకి కూడా చాలా ఫాలోయింగ్ ఉంటుంది. అదంతా కూడా రవి యొక్క ఆకర్షణ. తర్వాత సంపాదన కూడా బాగుంటుంది, వ్యయం కూడా అంతే ఉంటుంది. రాజుగారు కాబట్టి ఎవరైనా పొగిడితే పొంగిపోయి ఆయన దాన ధర్మాలు చేసే గుణం కూడా అలాంటి భావాన్ని ఇచ్చేది కూడా ఇది రవి గారి. తర్వాత ఈ సింహరాశి కూడా ఆవేశం కూడా ఎక్కువ ఉంటుంది, కానీ సమయస్ఫూర్తిగా ఉంటారు. తర్వాత ఈ రవిగ్రహం బాగుంటే మనకి మెడిసిన్, మేనేజ్మెంటు, పాలిటిక్స్, ఫిజిక్స్ ఇలాంటి వాటిలో కూడా మనం నైపుణ్యాన్ని పొందగలుగుతాం. అందులో ఈ రవిగ్రహం మనం ఇంకా ఇవే కాదండి, మనకి మందులకి, ఓకేనా, మెడిసిన్కి, కెమికల్స్కి సంబంధించిన ఏవైనా కానీ ప్రభుత్వ ఉద్యోగం మనకు రావాలంటే ఆయన దశమ స్థానంలో ఉంటే మనకి ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం మనకి వస్తుంది. అంతేకాకుండా రవిగ్రహ ప్రభావం వలన మరి అన్నీ మంచే కాదు కదా, ఒక్కోసారి దాని యొక్క ఇతర చెడు ఫలితాలు కూడా చూడాలి. రవిగ్రహం వలన మనకి అప్పుడప్పుడు జ్వరం వచ్చింది అని అంటే కూడా ఈ జ్వరానికి కారకుడు కూడా రవి. గుండెకి సంబంధించిన సమస్యలు ఒకవేళ ఏదన్నా మనకి రవి బాగాలేదు అంటే ఇది కూడా చెప్పచ్చు. ప్రతి రాశి, ప్రతి భావం, ప్రతి గ్రహం మనం ఎప్పుడు అనుకోవాలి అన్నీ 100% మంచి వస్తాయని కాదు, అందులో ఉన్న చెడు ఫలితాలను కూడా మనం చూడాలన్నమాట. కాబట్టి రవి గుండెకి సంబంధించిన వ్యాధులకి, వాటి సమస్యలకి, ఇంకా రక్తానికి సంబంధించిన వ్యాధులు ఏమన్నా మనకు వచ్చినాయి అంటే కూడా మన రవిగ్రహం బాగోనట్టు. అలాగే కుడి కంటికి మనకు రైట్ ఐకి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మనకి ఆయన బాగోకపోతే బీపీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలాగా రవిని ఎన్ని వందల వందల కారకత్వాలు రవి గారికి ఇచ్చారు. ఇంకా మనం బాగా ఇంకా సూర్యుడి గురించి తెలుసుకోవాలి. మనం మన సూర్యుడిని మన బలోపేతం చేసుకోవాలి. మన ఆత్మని ఇంకా బలోపేతం చేసుకోవడానికి గవర్నమెంట్ పెట్టిన రూల్స్ వాటిని మనం సరిగ్గా చేయాలి. అంతేగాని అతిక్రమించకూడదు. రాజులు చెప్పేది లేదంటే ఆనాడు రాజులు, ఇవాళ మనకు government, state government, central government, మన గవర్నమెంట్ ఏమన్నా చెప్పింది, ట్రాఫిక్ రూల్స్ చెప్పింది, మీరు రెడ్ లైట్ అయితే మీరు జంప్ చేయకండి, హెల్మెట్ పెట్టుకోండి, ఇవన్నీ ఏవో మనకు ఉన్నాయి కొన్ని రూల్స్. లేదా టైంకి పన్ను కట్టండి, నీళ్ళ బిల్లులు టైంకి కట్టండి, ఇవన్నీ మరి మనం సమయానికి చక్కగా సంతోషంగా గవర్నమెంట్కి సహకరించడం, తర్వాత మనం రోడ్ల మీద కూడా చక్కటి రూల్స్ రెగ్యులేషన్స్ పాటించడం, అలాగే ఉదయం లేచి చక్కగా విష్ణు సహస్రనామం చదువుకోవడం, ఇంకా ఎన్నో రకాలుగా మనం సూర్యుడిని బలోపేతం చేసుకోవచ్చు. ఎప్పుడెప్పుడు సూర్యుడిని బలోపేతం చేస్తున్నామో మన ఆత్మకారకుడైన మన రవిని బాగు చేసుకుంటున్నట్టే విష్ణు సహస్రనామం చదివి చక్కగా రోజు కూడా సూర్యుడికి ఆర్ఘ్యాన్ని అంటే నీళ్ళని మనం ఉదయం 6 నుంచి 7 మధ్యలో, ముఖ్యంగా ఆదివారం అయినా సరే మనం నీటిని వదలడం వలన మనకి సూర్యుడు అనేవాడు మనకి మంచి ఫలితాలని ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక మంచి మాట ఏంటంటే మనం ఆదివారం రోజున ఈ మాంసాహారాన్ని కూడా తినకుండా ఉంటే మంచిది. ఎవరికైనా రవి మహాదశ జరుగుతున్న వాళ్ళు ముఖ్యంగా, లేదు ఈ మనకి ఇంకొక రోజు ఏదైనా రోజు చూసుకుని తిన్నా కొన్ని మాంసాహారాలు ఈ రవివారం తినకుండా ఉంటే మనం మంచి ఫలితాలని రవి నుంచి పొందగలుగుతాం. ధన్యవాదాలు అందరికీ.
మీరు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. ఇంకా ముఖ్యమైన విషయాల్ని మరొకసారి ఈ ఇంకొక టాపిక్లో మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.